హాయ్, హలో, ఎలా ఉన్నారు? <clears throat> I hope great. అవునండి, వీకెండ్ అయింది. రేపు అంతా సండే. మీరు మీకు వాగ్దానం చేసుకోండి, రేపు మంచిగా ఇన్నర్ వర్క్ చేస్తామని, భగవంతుడితోని ఎక్కువగా కలిసి ఉంటామని. ఓకేనండి. మీ మనసులో వ్యక్తి పేరుని మీరు ఒక 3 టైమ్స్ తలుచుకోండి, తన రూపాన్ని విజువలైజ్ చేసుకోండి. అప్పుడు మీకు అనేది కరెక్ట్గా మీ పార్ట్నర్కి రెసొనేట్ అవుతుంది. ఓకే. మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. అవునండి, ఈ అన్నిటికీ రాసులకి మీకు 100% అవుతుంది, రెసిగ్నేట్ అవుతుందని నేను చెప్పను. ఒక 10-15% మాత్రమే, ఒక 25% మాత్రమే రెసిగ్నేట్ అవుతుంది. ఎందుకంటే ఇది మీది పేరుతోని మీ ఎనర్జీతోని తీసుకుంది కాదు కాబట్టి, ఇది జనరల్ రీడింగ్ కదా. సో అందుకని మీకు జనరల్ అనేది వస్తుంది. దీంట్లో మీకు జస్ట్ మాత్రం అనేది మీకు రెసిగ్నేట్ అవుతుంది. ఓకే, మీ మనసులో వ్యక్తి పేరుని మీరు తలుచుకున్నారా? ఎస్. ఫస్ట్ నేను కార్డ్స్ తీస్తూ ఉంటాను. డిఎఫ్ చాలా ఇన్నర్ వర్క్ చేసి తను తాను చాలా హై లెవెల్లో పెట్టుకున్నారు. డిఎం మొదటి నుంచి ఫస్ట్ నుంచి ఎలా చూసారో ఇప్పుడు కూడా మిమ్మల్ని అదే చూస్తున్నారు. మీ దగ్గరికి రావాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీతోని జరిగినవి మంచివి చెడువి అన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని చూసుకుంటూ ఉన్నారు. ఎస్, మీతోని ఎలాగైనా కలిసి మీతోని కాల్ అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలని చాలా చాలా ఆశగా ఇంట్యూషన్గా ఉన్నారండి. కమ్యూనికేషన్ ఎట్లా అంటే చాలా ఫాస్ట్గా ఉంది ఎనర్జీ. ఇది ఎవరికి వస్తుందంటే మిథునం రాశి వాళ్ళకి వస్తుంది. ఓకేనా? మిథునం రాశి వాళ్ళు ఈ 3 నెలల్లో మీరు కలవచ్చు. మీ కమ్యూనికేషన్ అనేది ఉంది. కంపల్సరీ మీరు ఎలాగైనా కలుస్తారనమాట. ఓకేనా? మీ డిఎంకి మీ పైన ఎనలేని ఎప్పుడైతే ఫస్ట్లో లుక్లో చూసారో అలాగే ఎప్పుడూ ఉంటారండి మీరు. ఒక హై ఇప్పుడైతే ఇంకా డిఎఫ్ చాలా అందంగా తయారయ్యారు. తన మీద తాను ఫోకస్ పెట్టుకోవడం అయ్యారు. చాలామందికి హెల్ప్ చేస్తున్నారు. చాలా ప్రేమగా ఉంటున్నారు. ఇన్నర్ వర్క్ చేయడమే కాకుండా చాలా ఎవరైనా ఏమన్నా అంటే మళ్ళీ తిరిగి అనకుండా ఉండడానికి సాయశక్తిలో ప్రయత్నిస్తున్నారు. అందుకే మీ వ్యక్తిని మీ వద్దకి తీసుకురావడానికి యూనివర్స్ అనేది పూర్తి ప్రయత్నాలు మీ డిఎంకి. అంటే ఇంతకుముందు నా వాళ్ళే గొప్పవాళ్ళు, నువ్వు దేనికి పనికిరావు అని అన్న వ్యక్తి మీరే నంబర్ 1, మీరే నా లైఫ్ పార్ట్నర్, అసలు మీరే నిజమైన సోల్ అని తెలుసుకోవడం అనేది యూనివర్స్ భగవంతుడు మీ వైపు నడిపించడానికి తనని ఈ విధంగా చూస్తున్నారనమాట. ఎందుకంటే ఆయన అవేకన్ అయితేనే కదా మీ దగ్గరికి వస్తాడు. ఈ డిఎం మాత్రం రోజు వస్తున్నాడు. దయచేసి డిఎం ఎవరున్నారో ఈ ఎనర్జీలో ఎనర్జీ తొందరగా మారాలని, మీ దగ్గరికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకైనా మీ వ్యక్తికైనా మీ డిఎంకైనా చాలా వరకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు సైలెంట్గా ఉండడం మంచిది. మీకు మంచి రోజు అనేది ఉంది. You need not to worry. ఓకేనా? మీ వ్యక్తిని మీ దగ్గర తీసుకురావడానికి యూనివర్స్ చాలా వరకు ప్రయత్నం చేస్తుంది. నైట్ ఆఫ్ స్వోర్డ్స్ ఏమనేది ఇస్తుందో చూద్దాము. ఎందుకంటే ఇంతకుముందు మీతోని పోట్లాడిన వ్యక్తి ఇప్పుడు కంప్లీట్గా మీ వైపు తీసుకురావడానికి యూనివర్స్ ఎంతవరకు సాయం చేస్తుందో ఇంకా ఇంకా కింగ్ ఆఫ్ స్వార్డ్స్ తర్వాత క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. కింగ్ క్వీన్ ఒకటేసారి వచ్చారు, అది కూడా కత్తులు పట్టుకొని. దేనికి ఏంటిది అనేది చూద్దాం. అవునండి, ఇక్కడ డిఎఫ్ అనేది మహా అద్భుతంగా తయారయ్యారు. మీ మీద మీరు ఫోకస్ పెట్టినందుకు భగవంతుడు మీ వైపు తీసుకురావడానికి మీ డిఎంకి ఎనలేని ప్రాబ్లమ్స్ అనేది ఇవ్వడం అవుతుందన్నమాట. ఓకేనా? ఏం లేదు, రాత్రి రాత్రి మీ గురించి నైట్ నైట్ ఏడుస్తున్నారు మీ డిఎం. మీ డిఎం కోసం మీరు ప్రార్థన చేయండి, చెప్పులు లేకుండా నేల మీద నడవండి. అప్పుడే అనేది కాలము మీ వైపు తిరిగి మిమ్మల్ని ఇద్దరిని ఒకటి చేయడానికి సాయం చేస్తుంది. ఇక్కడ యూనివర్సే మాట్లాడుతుంది మిమ్మల్ని ఒకటి చేయడానికి. మీ డిఎంకి మాత్రము నిజంగా చెప్పాలంటే జస్ట్ ఒకటే లాగా చెప్తాను. మొత్తం అంతా బాడీ మైండ్ ఏదైతే ఉందో తనది మొత్తం అంతా ఈజీగా మీ వైపు తీసుకురావడానికి universe and God and every one, ప్రతి ఒక్కరి తనతోనూ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో తనకి నా అనుకునే వాళ్ళు ఆయనకి మహాభద్రశత్రువులు అయిపోయారనమాట. అందుకని తనకి ఈ పొజిషన్లో ఉన్నారు ఆయన. కాలం అనేది తను బాగా నైట్ అవగానే మీ గురించే ఏడుస్తున్నారు, డే అండ్ నైట్ అనమాట, ఇంకా ఏడుస్తూనే ఉన్నారు. మీరు ఇన్నర్ వర్క్ బాగా చేస్తే, మీరు డిఎఫ్ మీరు ఇన్నర్ వర్క్ బాగా చేస్తే కనుక యూనివర్స్ అనేది మీ వ్యక్తిని మీ దగ్గర తీసుకురావడానికి శాయశక్తులా ఉంది. మీరు మీతోని మీ పార్ట్నర్కి పార్టీ కూడా చేసుకుంటారు, కమిట్మెంట్ కూడా ఉంది. ఓకేనా? I wish you very soon in your ఈ జర్నీలో మీకు యూనియన్ అనేది బాగా జరగాలి, మంచిగా జరిగి అది కూడా కంప్లీట్ మీ యూనియన్ అనేది పర్ఫెక్ట్గా అంటే లైఫ్ లాంగ్ మీ ఇద్దరు కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? సర్వే జన సుఖినో భవంతు. అందరు బాగుండాలి, అందులో మీ జ్యోతిక అక్క ఉండాలి. ఓం నమః శివాయ.